జనవరి ఇరవై రెండున అయోధ్యలో రాముడు కొలువుతీరాడు. ప్రధాని మోదీ చేతుల మీదుగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. విల్లు, బాణం ధరించి బంగారు ఆభరణాలతో అద్భుతంగా అలంకరించిన బాలరాముణ్ణి చూసి భక్తకోటి పులకించింది. చిరుదరహాసం, ప్రసన్నవదనంతో బాలరాముడి దర్శన భాగ్యం కలగటం వల్ల అతిథులు తన్మయం చెందుతున్నారు. అయితే తాజాగా ayodhya రామమందిరంలో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. మంగళవారం సాయంత్రం ఓ వానరం ఆలయం గర్భగుడిలోకి ప్రవేశించింది. ఆలయ దక్షిణ ద్వారం నుంచి ఓ వానరం రామాలయ గర్భగుడిలోకి ప్రవేశించటం వల్ల అక్కడున్న భక్తులు, భద్రతా సిబ్బంది ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. వానరం రామయ్య ఉత్సవ విగ్రహాన్ని నేలపై తోసేస్తుందన్న భయంతో భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. పరిగెత్తుకెళ్లి కోతిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అప్పుడు కోతి ఆలయ ఉత్తర ద్వారం వైపు వెళ్ళింది. ఆ గేటు మూసి ఉండటం వల్ల తూర్పు ద్వారం గుండా వేలాది భక్తులను దాటుకుని ఎవర్నీ ఇబ్బంది పెట్టకుండా బయటికి వెళ్ళిపోయింది. వానరం ఆలయంలో ప్రవేశించటం సర్వత్రా చర్చనీయాంశమైంది. రామ్లల్లాను చూసేందుకు హనుమంతుడే గర్భగుళ్లోకి ప్రవేశించాడని భద్రతా సిబ్బంది వ్యాఖ్యానించారని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పేర్కొంది. వానరం ఆలయ గర్భగుళ్లోకి ప్రవేశించిన విషయాన్ని ఎక్స్ వేదికగా తెలిపింది. సోషల్ మీడియాలో నెటిజన్లు సైతం వివిధ కామెంట్లు పెడుతున్నారు. రామయ్యను చూసేందుకు హనుమంతుడు వచ్చాడని పోస్టులు చేస్తున్నారు.